నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం ఏది ముఖ్యం. మనకు అందించిన వారు నారంశెట్టి ఉమామహేశ్వరరావు గారు. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. జీవితం అనేక ప్రాధాన్యాల కలయిక. బాల్యంలో చదువు, యవ్వనంలో ఉద్యోగం, వివాహం, పిల్లలు, వృద్ధాప్యంలో ఆధ్యాత్మిక ప్రయాణం, ఇలాగే జీవితాలన్నీ నడుస్తాయి. ఏ వయసుకు ఆ ముచ్చట అన్నట్టు జరిగితేనే నల్లేరు మీద బండి నడకలా జీవితం సంతోషంగా గడిచిపోతుంది. అయితే కాలాన్ని బట్టి ప్రాధాన్య క్రమం మారుతుంది. ఒకప్పుడు నిద్ర లేవగానే కాలకృత్యాలు తీర్చుకునే జనం నేడు నేరుగా ఫోన్ తెరిచి ఆన్లైన్లోకి వెళ్తున్నారు. సందేశాలకు సమాధానాలు ఇచ్చి తర్వాత తమ పనులు చేసుకుంటున్నారు. ఒక్కోసారి చేయాల్సిన పనులు కళ్ళ ముందు కొండలా కనపడి భయపెడతాయి. ముందేది చేయాలో తెలియక గందరగోళంలోకి నెడతాయి. అత్యవసరమైనవి, అవసరమైనవి, కాస్త నెమ్మదిగా చేయదగినవి, ఇలా వాటిని విభజించుకుని అదే క్రమంలో చేసుకుంటూ వెళ్తే ఒత్తిడి తగ్గుతుంది. కురుక్షేత్రానికి ముందు సాయం అడుగుతూ కృష్ణుణ్ణి కలిశాడు అర్జునుడు. ఆయుధాలు పట్టి యుద్ధం చేసే వేలాది మంది ఒక పక్షం, ఆయుధం పట్టకుండా ఒకే చోట కూర్చుని నేనొక్కనే ఒక పక్షం. ఏది కావాలో చెప్పమని అడిగాడు కృష్ణుడు. దేనికి ప్రాధాన్యం ఇవ్వాలో తెలిసిన అర్జునుడు ఆ పరమాత్ముడి తోడుని ఎంచుకున్నాడు. మహాభారత యుద్ధంలో పాండవులకు లభించిన విజయంలో శ్రీకృష్ణుడు ఎంత కీలక పాత్రధారో ఆ తర్వాత కానీ దుర్యోధనునికి అర్థం కాలేదు. సైన్యాన్ని కాకుండా కృష్ణుణ్ణి ఎంచుకుని అర్జునుడు పిచ్చి పని చేశాడని మొదట్లో సంబరపడిన రారాజు తర్వాత పాశ్చాత్తాపడినా ప్రయోజనం ఏముంది? ప్రాధాన్యాలను ఎంచుకునేటప్పుడు ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలని చెబుతుంది ఈ కథ. ప్రాధాన్యాల గురించి ప్రముఖులు ఎలా ఆలోచిస్తారో తెలిస్తే మనము మారతాం. అలాంటిదే జార్జ్ బెర్నార్డ్ షా జీవితంలో జరిగినట్టు చెప్పే ఒక సంఘటన. ఆయన ఒకసారి పార్టీకి వెళ్ళారు. అతిథులంతా నాట్యం చేస్తుంటే ఆయన మాత్రం దూరంగా కూర్చుని చూస్తున్నారు. ఒంటరిగా ఉన్న బెర్నార్డ్ షా దగ్గరకు ఒక మహిళ వచ్చి నాట్యం చేయమంది. దానికి ఆయన తిరస్కరించి రాయబోతున్న పుస్తకం గురించి ఆలోచిస్తున్నానని బదులిచ్చారు. దానికేముంది, నాట్యం చేస్తూ కూడా ఆలోచించవచ్చు అని చెయ్యి అందించింది ఆ మహిళ. అప్పటికీ ఆయన కాదనేసరికి మీకు జీవితాన్ని ఆనందించడం తెలియదని ఎగతాళి చేసింది. అది నాకు తెలుసు. నిజానికి రాయడం కన్నా నాట్యం అంటేనే ఎక్కువ ఇష్టం. నాట్యంలో ఆనందం, మత్తు ఉన్నాయి. రాయడంలో అవి లేవు. కానీ కీర్తి, అన్నింటికన్నా సంతృప్తి ఉంది. నా ప్రాధాన్యాలేమిటో నాకు బాగా తెలుసు. తాత్కాలిక ఆనందాల కోసం శాశ్వత సంతోషాలను దూరం చేసుకోను అన్నారు బెర్నార్డ్ షా. ఆ మహిళ మారు మాట్లాడలేదు. బలహీనతలను ప్రేరేపించే ఆకర్షణలను వదిలేయాలి. దీర్ఘకాలంలో మనకు ఉపయోగపడేవి ఏమిటో తెలుసుకోవాలి. దానికే ప్రాధాన్యం ఇవ్వాలి. అప్పుడే విజయం మన వెన్నంటి వస్తుంది. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.